మూడోది, మన వాళ్ళను ఎవరైనా కానీ తీసుకొని పోయి పోలీసులు తీసుకొని పోయిన తర్వాత వస్తారు, ఓ రోజు రాత్రి వస్తారు, సడన్గా తీసుకొని పోతారు. తీసుకొని పోయినప్పుడు ఖచ్చితంగా మీరు ఫొటోసు, వాళ్ళు ఎవరైతే వస్తున్నారో వాళ్ళ ఐడి కార్డ్స్ అన్నీ కూడా ఖచ్చితంగా వెరిఫై చేయండి. చేసి 24 గంటలు ఏ స్టేషన్కి తీసుకొని పోతున్నారో కూడా వాళ్ళని అడగండి, వాళ్ళు వీడియో తీసుకొని వాళ్ళతో మాట్లాడండి. 24 గంటల లోపల వాళ్ళు తీసుకొని పోయిన తర్వాత అరెస్ట్ చూపించాలి. ఒకటి అరెస్ట్ చూపించాలి. అరెస్ట్ చూపించిన తర్వాత ఆ మధ్యలో ఎప్పుడైనా కానీ ఎవరైనా కానీ మనల్ని, మన వాళ్ళను ఎవరైనా కానీ ఇబ్బంది పెట్టే కార్యక్రమం అంటే శారీరకంగా కొట్టడం కానీ హింసించడం కానీ ఏదైనా చేస్తే ఇమ్మీడియట్గా మీరు జడ్జి దగ్గర మళ్ళీ ఖచ్చితంగా అరెస్ట్ అయిన వాళ్ళను చూపించాలి, రిమాండ్ చూపించాలి. ఆ చూపించే క్రమంలో జడ్జి దగ్గరికి తీసుకొని పోతే ఖచ్చితంగా ఆ జడ్జి దగ్గర మనకి ఎక్కడైతే దెబ్బలు తగిలాయో అవి నీట్గా చూపించి న్యాయమూర్తి గారు, గౌరవ న్యాయమూర్తి గారు ఈ విధంగా నన్ను తీసుకొని పోయి అక్రమంగా తీసుకొని పోయి నన్ను కేసులో ఇరికి పెట్టి నన్ను ఈ విధంగా హింసించినారు అని న్యాయమూర్తి దగ్గర పంపిస్తే న్యాయమూర్తి గారు ఇమ్మీడియట్గా దీనికి పంపిస్తుంది, హాస్పిటల్కి పంపిస్తుంది. న్యాయమూర్తి గారు హాస్పిటల్కి పంపించేసి ఆ వూండ్ సర్టిఫికేట్స్ అన్ని తీసుకొని వచ్చి, అంటే దెబ్బలు తగిలినాయా, కొట్టిన దెబ్బలా లేకుంటే ఇంకో దెబ్బలు అన్నీ తీసుకొని వచ్చి ఖచ్చితంగా ఏ అధికారి అయితే ఆ విధమైన పని చేసింటాడో ఆ అధికారి మీద కూడా కేసు రిజిస్టర్ నమోదు కాబడుతుంది. ఆ అధికారి మీద కూడా కేసు నమోదు కాబడుతుంది.